ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలో రంజాన్ పర్వదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని సిద్ధవటం రోడ్లో ఉన్న ఈద్గా వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నలభై రోజుల నుండి ఉపవాస దీక్షలను చేసి పవిత్రమైన రంజాన్ పర్వదినం రోజున ఉపవాస దీక్షలను చేశారు. అల్లాహ్ను స్తుతిస్తూ ఈద్గా ప్రాంగణమంతా హిందూ ముస్లిం సోదరులతో కిక్కిరిసిపోయింది. ముస్లిం ప్రవక్తలు రంజాన్ పర్వదినాన్ని విశిష్టతను తెలుపుతూ ప్రతి ఒక్కరూ అల్లాహ్ చూపిన శాంతి దయా మార్గంలో నడవాలని, మనకు ఉన్న దాంట్లో పేదలకు ఇతరులకు సహాయపడితే అల్లాహ్ కృప ఎప్పటికీ మనకు ఉంటుందని పేర్కొన్నారు. అనంతరం ఒకరికొకరు ఈద్ ముబారక్ తెలుపుకున్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
तमाम शहर बदवेल के मुसलमान मर्द और हज़रात को हमारी जानिब से ईद मुबारक। अल्लाह तबारक व तआला का बहुत बड़ा फ़ज़ल एहसान है कि अल्लाह रब्बुल इज़्ज़त ने हमको माह रमज़ान मुबारक अता फ़रमाया और इस माह रमज़ान में हम बड़े खुशियों के साथ रोज़े रखे, इफ्तारी सहरी सब इंतज़ाम किए। हर मसाजिद में और हर घर में दावत व इफ्तार का इंतज़ाम चलता रहा, हर घर खुशी व आबाद से चलता रहा। लिहाजा अल्लाह ताला की बारगाह में हम शुक्रिया अदा करते हैं कि अल्लाह तबारक व तआला ने हमको बहुत सुकून और इत्मीनान के साथ माह रमज़ान मनाने का हमको पुरमौका अता फरमाया। अल्लाह ताला की बारगाह में हम दुआ गो हैं कि अल्लाह रब्बुल इज़्ज़त हमारे शहर बदवेल के मुसलमानों पर रहम फरमाए और मुफीद बारान रहमत का नुज़ूल फरमाए। तमाम आलम इस्लाम को अल्लाह ताला सुकून और इत्मीनान आफ़ियत के साथ ज़िंदगी बसर करने की नसीब नसीब फरमाए। व आखिर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
నేను జిల్లా కార్యదర్శి, కడప జిల్లా జిల్లా కార్యదర్శి మాట్లాడుతున్నాను. భారతిని గోవిందరెడ్డి సారు మాకు చేసిన సాయం, మైనార్టీలకు చేసిన సాయం మా జీవితంలో ఎప్పుడు మేము మర్చిపోలేము. కుంటలో యాభై సెంట్లు స్థలం ఇచ్చారు, దాదాపు పదహైదు కోట్లు దాకా అవుతుంది. ఈ ఈద్గాకు మా పెద్దలు చిన్న తప్పు చేసిన దానికి అరవై సెంట్లు స్థలము వెళ్ళిపోయింది. మళ్ళీ మా క్లియర్ చేసి మొత్తం కాంపౌండ్ గింపౌండ్ చేసి ఇచ్చారు. ఈ రోజు మేము పండగ లక్షణంగా చేసుకుంటున్నామంటే ఆ భగవంతుని దయ. ముప్పై రోజులు ఒక్కపోతులు ఉండి లక్షణంగా మేము చేసుకుంటున్నామంటే ఆ భగవంతుని దయ. మా గోవిందరెడ్డి సారు, అభిలాష్ రెడ్డి సారు, రాజగోపాల్ రెడ్డి అన్న, వీళ్ళు ముగ్గురు భగవంతుని దయ వల్ల సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మాస్క్ అసోసియేషన్ తరపున బద్వేల్ ప్రజానికానికి రంజాన్ పండుగ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ఈ రంజాన్ బద్వేల్ ప్రజలకు, ముస్లిం ప్రజలకు ప్రత్యేకమైనది. ఎంత ప్రత్యేకమైనదంటే ఒక రంజాన్లో ఒక గిఫ్ట్ వచ్చింది మాకు. ఈద్గా ఒక్క రెండు సార్లు నమాజ్ చేసేది ఒక్కసారిగా నమాజ్ చేసుకోవాల్సిన సందర్భం ఏర్పడింది. అది మా వైఎస్ వివేక వైఎస్ Avinash Reddy sir, YS Avinash Reddy M P గారు, D C Govind Reddy sir, M L A Sudha madam గారి ప్రోద్బలంతో రెండు కార్యక్రమాలు ఈ ఈద్గాను ఒక రెండు భాగాలు ఉన్న ఈద్గాను ఒక భాగంగా తీసుకొచ్చాము.
అది ఆఫ్ చేయమని పన్నా భయ్యా, అది of చేయమని మైక్. కొంచెం ముందు.
రెండవది, మనము కని విని ఎరగని రీతిలో ఆయన నాయకత్వం ఎందుకు కావాలి, మా సార్ గోవింద్ రెడ్డి సార్ నాయకత్వం ఎందుకు కావాలి అంటే, గొప్పగా మనం ఉన్న భూమి పైన లేకపోయినా చరిత్రాత్మకంగా చెప్పుకునే నడక నగర నగరం నడి బొడ్డున మాకు ఒకటిన్నర ఎకరా మున్సిపాలిటీలో తీర్మానం చేసి ఇది మైనారిటీస్కు షాదీఖానా కావాలి అని చెప్పి మా ప్రపోజల్ను గవర్నమెంట్ పంపించి యాభై సెంట్లు కేటాయించి ఇంకా యాభై సెంట్లు పార్కింగ్ కూడా కేటాయిస్తామని చెప్పి మాట ఇచ్చిన చరిత్ర గొప్పతనము డిసి గోవిందరెడ్డి సార్ది. నిజంగా చెప్పాలి అంటే ముస్లిం సమాజము, బద్వేల్ ముస్లిం సమాజం ఉన్నంత వరకు ఆ కుటుంబాన్ని ఎప్పటికీ మర్చిపోదని నేను గొప్పగా చెప్తాను. ఎందుకంటే చిన్న విషయం కాదు, తరతరాలుగా ఎన్ని తరాలు ఒక కళ్యాణ మండపం కమ్యూనిటీకి ఉంటుందో అన్ని తరాలు ఫలానా కుటుంబీకుల ద్వారా మాకు ఇది వచ్చింది అని మనం గొప్పగా ఆ కుటుంబాన్ని స్మరించుకునే రోజు ప్రతి రంజాన్ పండగ కానీ బక్రీద్ పండగ కానీ కలిసిన ప్రతి ముస్లిం సోదరుడు సంతోషంగా వ్యక్తపరుస్తాడు. ఇటువంటి చరిత్ర ఎప్పుడు జరగలేదు.
ఏదో స్థలాలకు విలువ లేని రోజుల్లో ఈద్గా స్థలాలు కేటాయించడం ఒక విషయం అయితే, ఈరోజు కోట్ల రూపాయల విలువైన స్థలాలు ఇవ్వడము, రెండు కుట్టి మిషన్లు, అన్ని కులస్తులకు కుట్టి మిషన్ సెక్షను, అన్ని మిషన్ అన్ని కులస్తులకు కంప్యూటర్ శిక్షణా కేంద్రాలు అన్ని మసీదులలో పెట్టి నేర్పించడము, వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళు గిఫ్ట్గా మళ్ళీ ఇవి కుట్టు మిషన్లు, కంప్యూటర్ శిక్షణా కేంద్రాలు ఇవ్వడము, నిజంగా ఆ కుటుంబానికి ముస్లిం సమాజము మేము మేము మా ప్రాణం ఆఖరి దశ ఉన్నంత వరకు మా తరతరాలు ఆ కుటుంబానికి రుణపడి ఉంటాయని ఈ ఇంత ఎంత సంతోషంగా ఉందంటే, ఈ రోజు చందాలేసి సారీ స్థలం కేటాయించారు, చందా ఇవ్వండి అంటే చూశారు మీరే, విలేకరులంతా చూశారు, ముప్పై లక్షల రూపాయలు చందా అయింది. జనాలకు ఎంత సంతోషం ఉంది. ఒక పెళ్లి కలిసి చేసుకోవాలంటే బీద మనిషి, మా కులం కమ్యూనిటీ బీదరికం ఎక్కువ, ఒక్క యా లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు లెక్క అవుతుంది. లక్ష రెండు లక్షల రూపాయలు లేకుండా పదివేల రూపాయలు అన్ని కులస్తులకు అన్ని కులస్తులకు ఇవి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. మేము మా మాస్ కమిటీ తరఫున, జమాయితే ఇస్లాం మాస్ అసోసియేషన్ తరఫున అందరికీ మేము వాళ్ళ మీ ద్వారా సార్ వాళ్ళ కుటుంబానికి వందేళ్ళు ఆయుష్ సార్కు ఉండాలని, వాళ్ళ తరతరాలు ముస్లిం సమాజం వాళ్ళు గుర్తు పెట్టుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir, thank you.
అలాగే ప్రపంచంలో ఉండే మొత్తం ముస్లిం సహోదరులందరికీ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎంతో ఎంతో ఆకలి దప్పులతో ఎండవేడిని తట్టుకొని ఉపవాసాలుండి ముప్పై రోజులు పూర్తి చేసుకొని ఉన్న వాళ్ళందరికీ నిజంగా కృతజ్ఞతాభివందనాలు. వాళ్ళందరికీ అల్లాహ్ తాలా వాళ్ళ కష్టపడిన దానికి ప్రతిఫలం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా మాస్ కమిటీ ప్రెసిడెంట్ చెప్పినట్లు ఎన్నో విధాలుగా మాకు చాలా ఇబ్బందులుగా ఉండే ఇక్కడ ఈ ఈద్గాలో రెండు సార్లు నమాజ్ చేసుకునే పరిస్థితి ఉండే, దాన్ని తీర్చేసి మా ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు, ఎంపీ అవినాష్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు, ఎమ్మెల్యే సుధా మేడం గారు అందరూ కలిసి, మా మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డితో సహా అందరూ కలిసి అందరూ కలిసి మాకు ఎంతో సహాయం చేసి కోట్ల రూపాయల విలువైన దాన్ని మాకు సబ్ డివిజన్ నుంచి డివిజన్ చేసి మాకు అందించారు.
కొంచెం డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి.
వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా పేదరికాన్ని గుర్తుపెట్టుకొని మా ముస్లింలందరూ ఎక్కడైనా పెళ్లిళ్ళు చేసుకోవాలంటే షాదీఖానా లేదని గుర్తించి ఇంకా కొన్ని అవసరాల కోసము మాకు బద్వేల్ సీమాంక్ హాస్పిటల్ పక్కన కుంటలో డైరెక్ట్గా ఒకటిన్నర ఎకరా ఇచ్చి సహాయం చేసినందుకు మొత్తం మా నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముస్లిం సహోదరులందరూ దీన్ని ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళందరికీ అందరికీ కృతజ్ఞ కృతజ్ఞతా భావంతో ఉండాలని, అందరూ వాళ్ళని గుర్తుపెట్టుకోవాలని ఆశిస్తూ, ముఖ్యంగా ఈ పండగ ఉద్దేశం ఏంటంటే ఒక డబ్బున్న వ్యక్తి, డబ్బు లేని వ్యక్తి, డబ్బున్న వ్యక్తి ఆకలి దప్పిక దప్పికలు కనుక్కొని బీదలకు సహాయం చేయాలనేది నిరతితో ఈ పండగను జరుపుకున్నాము. ప్రతి ఒక్కరూ ఎంతో పేదలకు సహాయం చేసినారు. వాళ్ళందరికీ కృతజ్ఞతాభివందనాలు. అందరూ కలిసి కూడా కలిసికట్టుగా మత సామరస్యాలకు అతీతంగా మా పెద్ద మసీదులో తగిన ఇఫ్తారిందులు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా దేవుడు వాళ్ళ ఇహపర లోకాల సౌఫల్యం ఇవ్వాలని కోరుకుంటూ మొత్తం ప్రజానికం, ముస్లిం ప్రజానికం తరపున అందరికీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ బద్వేల్ మాస్ కమిటీ సెక్రటరీ సరిటాల మౌలాలి.